నమస్తే, welcome to SV news. Nakrekal పట్టణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆశ్రమంలో సోలార్ ప్లాంట్ ఏర్పాటు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి PMJF Baburao Ghattamaneni, district governor Yarala Prabhakar Reddy, అతిథులుగా doctor Y Mohan Reddy, Hanumandla Raji Reddy, Repala Madan Mohan, charitable president Kandala Papireddy, charitable trust chairman మాట్లాడుతూ దాతల వీరవెల్లి శ్రీహరి, కోడె సతీష్ కుమార్, మాజీ governor Teegala Mohan Rao, doctor A Raghavareddy, doctor Balaiah, Shrimati Yechuri Bhagyalakshmi, Repala Vijayalakshmi, Madan Mohan, Somireddy Gandra, Yapala Krishnareddy, స్థానిక లయన్స్ క్లబ్ అధ్యక్షులు బి ప్రకాష్ రావు మరియు ఎల్ఎన్ సోమకృష్ణమూర్తి గార్ల సహకారంతో 2 లక్షల సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేశామని, సోలార్ ప్లాంట్ కు సహకరించిన దాతలను సన్మానించామని ట్రస్ట్ చైర్మన్ ఎన్ రామ్మోహన్ రావు, కార్యదర్శి why Yadagiri Reddy, కోశాధికారి కందాల లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. క్లబ్ అధ్యక్షులు బి ప్రకాష్ రావు మాట్లాడుతూ రేపాల మదన్ మోహన్ సహకారంతో నేడు స్థానిక జూనియర్ మరియు డిగ్రీ కళాశాల విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్స్ అందజేశామని కార్యదర్శి ఎన్ సూర్యచంద్రరావు, నవ్య క్లబ్ అధ్యక్షురాలు ఎన్ రమాదేవి, కార్యదర్శి డి పద్మజ, కోశాధికారి why Raghunamma, trust కార్యదర్శి యాదగిరి రెడ్డి వందన సమర్పణతో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించామని క్లబ్ కోశాధికారి శివకోటి తెలిపారు.
Chairman Lion Rammohan Rao garu, Honorable Chief Guest, International Director, Lion Doctor Ghattamaneni Baburao garu, and Area Leader for LCIF SN Reddy garu, Multiple Council Chairman Hanumandla Rajireddy garu, District Governor Yarala Prabhakar Reddy, and so immediate and Vice District Governor K.V. Prasad garu, immediate past Multiple Council Chairman Teegala Mohan Rao garu, so also multiple council coordinators and fellow lions.
District governor Prabhakar Reddy గారికి, ఏరియా లీడర్ నరేందర్ రెడ్డి గారికి, మరి ఇక్కడ వచ్చిన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్, మరి అధ్యక్షులు ప్రకాష్ గారికి, ఇక్కడికి వచ్చే లయన్ మిత్రులు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నల్గొండ జిల్లా రాగానే నాకు బాగా ఫస్ట్ పరిచయం భూమయ్య చట్నీ, అమరేందర్ రెడ్డి. కానీ అందరికంటే నాకు మంచి ప్రేమ, అందరి జిల్లాలో అందరికంటే మంచి ప్రేమ ఉంది. ఫస్ట్ పేరు డాక్టర్ మోహన్ రెడ్డి గారు. మరి దీనికి రెండోసారి నేను రావటం, పైన అప్స్టైర్ కూడా ఇనాగ్రేషన్కి నన్ను పిలిచారు, నేను వచ్చాను. ఇందాక రాజిరెడ్డి గారు చెప్పిన దాంట్లో నేను ఏకీభించట్లా. ఒక విషయం చెప్పాడు ఆయన. అంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి ఒకప్పుడు ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో దిక్కులేని వాళ్ళు, అనాథులు చేరేవాళ్ళు. అందులో కూడా 5 స్టార్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ వచ్చేసినాయి. అది చెప్పాలంటే చక్కగా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేది మన విలేజ్లో కానీ మనం ఎక్కడో వెళ్ళినప్పుడు ఒక సర్టన్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత మేము అది ఆచరణలో మొన్న ఒక 1 వీక్ క్రితమే మేము మా ఫ్రెండ్స్తో నేను డిస్కషన్ చేశాను. జనరల్గా మనతో పాటు అన్ని చిన్నప్పటి నుంచి పెరిగిన వాళ్ళు, ఒక సెటిల్ అయిన తర్వాత కలిసిన వాళ్ళము అందరం కలిసి ఒక ఏరియాలో మనం ఏర్పరచుకుంటున్నాం. ఏర్పరచుకుంటే చక్కగా ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఇన్కమ్ సోర్సెస్ మనకు ఆల్రెడీ కొంతవరకు ఉన్నాయి కాబట్టి ఒక డాక్టర్నో, ఒక అంబులెన్స్, ఒక డాక్టర్ని రోజు చెక్ చేయడానికి వచ్చేటట్టు ఉండి, రోజు మన పిల్లల కంటే మన బాల్య స్నేహితులు, మన ఈ లయనిజంలో పనిచేసే వాళ్ళు అందరం కలిసి ఒక టీంగా ఏర్పడితే ఒకళ్ళ అభిరుచులు ఒకళ్ళ ఆ వయసులో ఇప్పుడు మనం చూస్తున్నాం నిత్యం ప్రతి ఇంట్లోనూ మన పిల్లలు ఏంద్రి ముసోడు చేదస్తుడు అని చెప్పి మాట్లాడుకోవటం, మనం కూడా మన పెద్దవాళ్ళు మాట్లాడుకోవటం ఇది నాకు నగ్న సత్యాలు. కాబట్టి మనందరం కూడా మరి ఓల్డ్ ఏజ్ హోమ్లోని మరి పిల్లలతో వాళ్ళ ఇవాళ ఇదివరకంటే తల్లిదండ్రులకి ఏదైనా కాలు ఇరిగినా చెయ్యిరిగినా సేవ చేయటానికంటే వాళ్ళే దగ్గరుండి అన్ని పనులు మానుకుని చేయటం మన కళ్ళ ముందు మన వయసులో వాళ్ళని చేసాం. ఇప్పుడున్న పిల్లలు అట్లా లేదు, వాళ్ళని కూడా బిజీ లైఫ్ అయిపోయింది. కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్లో అవకాశం ఉన్నంత వరకు మనందరం కలిసి ఎవరైతే ఏరియాలో ఉన్నారో పాలు పంచుకున్న ఫ్రెండ్షిప్గా ఉండే వాళ్ళు అందరూ కలిసి ఒక చిన్నది నిర్మించుకుని అందులో ఉండటం చాలా అద్భుతమైన నా పర్సనల్ విషయం రాజిరెడ్డి గారు. మరి అట్లాగే మదన్ మోహన్ గారు మరి 100 ప్రోగ్రామ్స్ చేసినందుకు సభావేదికగా ఆయన అభినందిస్తున్నాను. అట్లాగే ఈ సోలార్ ల్యాంపు, సోలార్ సిస్టమ్ని చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందిస్తూ, మరి ఇందాక ఇది చదవమని ఇది పెట్టారు. ఇందులో ట్రస్ట్లో ఉన్న మెంబర్లు ఎంతమంది ఉన్నారు మోహన్ రెడ్డి గారు? 18 మంది. 18 మంది లైన్సేనా? ఎంతమంది ఉన్నారు లైన్స్?
అసలు ట్రస్ట్లో మెంబర్ లయన్సే కదా.
అందరు లైన్ మెంబర్లే. రామ్మోహన్ సరిగా చెప్పట్లే.
నేను అడిగింది దానికి అటాచ్ అందరు లైన్సే కదా. మీకు నాదో కండిషను, అంటే కండిషన్ అంటే అపార్థం చేసుకోవద్దు. మీకు 5 మిషన్లు నేను ఇస్తా. మీరు ఏం చేయాలంటే ఇందులో ట్రస్ట్ మెంబర్ అందరూ కూడా రేపే, మీకు రేపే ఎల్లుండో ఇక్కడ ఒక్కడే లోకల్గా జరిగితే ఇక్కడ 5 మిషన్లతో స్టార్ట్ చేయండి. మరి అది ఉపయోగపడేటువంటి ఉండాలా. కాకపోతే నా కండిషన్ ఏంటంటే మీ 18 మంది ఒక్కొక్కళ్ళు మీ ఒక్క స్నేహితుడిని లయనిజంలోకి ఆహ్వానించాలి. అంటే ఇప్పుడు మీకు ఎవరో మీ శిష్యుడో మీకు ఇంట్లో వాళ్ళు ఎవరో ఒక స్నేహితుడు ఒకళ్ళైతే మీరు తీసుకురాగలుగుతారు.